హాయ్ అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ఈ రోజు అయితే మనం చూడబోతున్నామండి పంతొమ్మిది సెంట్ల స్థలం విజయవాడ కొండపల్లి ఇండస్ట్రియల్ ఏరియాలో అయితే మనం ఆక్షన్లో అయితే రావడం అయితే జరిగిందండి. మీరు చూస్తున్న ఈ స్థలం అనమాట తొమ్మిది వందల ఏడు గజాలు అయితే ఉంటుంది. బ్యాంక్ ఆక్షన్లో మనకి ఇండస్ట్రియల్ ఏరియాలో ఈ నెల పదమూడో తారీఖు ఆక్షన్ రావడం అయితే జరిగింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే మీరు కనుక చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. నేనైతే మరిన్ని వీడియోస్ అయితే మీ ముందు తీసుకొస్తాను. ప్రజెంట్ చూస్తున్న స్థలం వచ్చేసేసరికి ఇండస్ట్రియల్ ఏరియా కొండపల్లి ఏరియాలో వచ్చిన తొమ్మిది వందల ఏడు గజాలు అంటే పంతొమ్మిది సెంట్ల స్థలం మనమైతే బ్యాంక్ ఆక్షన్లో ఒక కోటి ఎనభై లక్షల రిజర్వ్ ప్రైస్కి నెల పదమూడో తారీఖున అయితే రావడం జరిగిందండి. చాలామంది అయితే ఏంటంటే ఒక కంపెనీ పెట్టుకోవాలని చూస్తూ ఉంటారు. అది మంచి ఇండస్ట్రియల్ ఏరియాలో ఒక కంపెనీ పెట్టుకోవాలని చూస్తుంటారు. అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అనమాట. ఎందుకంటే మనకి చూసుకోవచ్చు మంచి కొలతలతో ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్ ఉన్న ప్రాపర్టీ అండి. ఇది బ్యాంక్ ఆక్షన్లో ఇండస్ట్రియల్ ఏరియాలో అయితే రావడం జరిగింది. రోడ్స్ కానివ్వండి, చుట్టుపక్కల ఉన్న ట్రాన్స్పోర్టేషన్ కానివ్వండి, రైల్వే స్టేషన్కి కానివ్వండి, అతి సమీపంలో అయితే ఈ ఇండస్ట్రియల్ స్థలం అయితే మనకి బ్యాంక్ ఆక్షన్లో ఈ నెల పదమూడో తారీఖున ఒక కోటి ఎనభై వేలకు మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే రిజర్వ్ ప్రైస్కి అయితే రావడం అయితే జరిగిందండి. చూసుకోవచ్చు, ఇదంతా కూడా స్థలం అన్నమాట. చుట్టూ ఉన్న లొకేషన్ కూడా మీకైతే చూపిస్తానండి. మంచి ట్రాన్స్పోర్టేషన్ సదుపాయం, రోడ్లు కలిగిన ప్రాపర్టీ అండి ఇది. ఎవరైతే ఒక ఇండస్ట్రియల్ ఏరియాలో స్థలం గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఈ లొకేషన్ చుట్టూ ఉన్న లొకేషన్లో ఉన్న ఈ ప్రాపర్టీ మీరు గనక విజిట్ చేయాలి అనుకుంటే మాత్రం స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే వివరాలు మరియు ఆక్షన్ సంబంధించిన డీటెయిల్స్, ఎట్లా ఎన్రోల్ అవ్వాలి అండ్ విజిటింగ్ మరిన్ని వివరాలు అయితే మీకు తెలియజేయడం అయితే జరుగుతుందండి. Thank you for watching S B associate Nazeer.